Hi friends, welcome to our channel. మిథునని త్రిలోక్ ప్రశ్నిస్తూ ఉంటాడు, మీ కార్ చెక్ చేయాలి అని చెప్పి. Do you know who I am? నేను one and only one daughter of Mukherjee, పెద్ద బిజినెస్ మ్యాన్ అని మిథున చెప్తూ ఉంటుంది. తెలుసు మేడం, కానీ మా డ్యూటీ మేము చేయాలి కదా అని అడగటంతో, నేను మీరు యుఎస్ నుంచి ఎప్పుడు వచ్చారో తెలుసుకోవచ్చా అని అడుగుతూ ఉంటాడు. నేను ఈ నెల 16వ తారీఖున యుఎస్ నుంచి వచ్చాను అని చెప్తూ ఉంటుంది మిథున. సరే ఓకే క్యారీ ఆన్ అని అనటంతో ఇక త్రిలోక్ మొత్తం కార్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఏమీ దొరకలేదు అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఓకే can I go అని చెప్తూ అడుగుతూ ఉంటుంది. సరే మేడం మీరు వెళ్ళొచ్చు అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక మిథున అక్కడి నుంచి కార్ డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరి రేవతి ఇంటికి వెళ్తూ ఉంటుంది. బ్లూటూత్లో మాట్లాడుతూ ఉంటుంది రేవతితో. పిన్ని ఎస్కేప్ అయ్యాను, ఇక తప్పించుకున్నాను అని చెప్పి సంతోషపడుతూ వెళ్తూ ఉంటుంది. త్రిలోక్ నువ్వు ఇలా చెక్ చేస్తావని నాకు తెలుసు, అందుకనే నేను కార్లోనే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ రేవతి దగ్గరికి వెళ్తూ ఉండగా ఇటు త్రిలోక్ మహాలక్ష్మికి ఫోన్ చేస్తాడు. మేడం ఇప్పుడే మిథునని కలిశాను, మీరు చెప్పినట్టుగా అచ్చం సీతలానే ఉంది. నేను మొత్తం కారు కూడా చెక్ చేశాను, ఇద్దరికి చాలా తేడా ఉంది మేడం, కానీ ఒకే ఒకటి సిమిలారిటీ కనిపిస్తోంది. మీరు సీతని ఇంట్లో నుంచి ఎప్పుడు గెంటేశారు అని అడుగుతూ ఉంటాడు. ఈ నెల 16వ తారీఖు అని మహాలక్ష్మి చెప్తూ ఉండగా, అయితే మిథున వచ్చింది కూడా యుఎస్ నుంచి 16వ తారీఖే మేడం, ఇది ఒక్కటే సేమ్గా కనిపిస్తోంది, మిగతా అంతా చాలా తేడా ఉంది అని అనే లోపే నేను సీతని మిథునని ఒకే టైంలో వేరువేరుగా చూశాను కాబట్టి నాకు డౌట్ ఏమీ లేదు అని అంటుంది. నేను మా స్టైల్లో ఇంకా డీప్గా ఎంక్వైరీ చేస్తాను మేడం, అప్పుడు ఏ క్లారిటీగా ఉంటుంది కదా అని అడుగుతూ ఉంటాడు. సరే అయితే మీ ఇష్టం అని చెప్పే లోపే ఇంక ఇక్కడ మిథున రేవతి ఇంటికి వెళ్తుంది. పిన్ని నేను ఎస్కేప్ అయిపోయాను అని చెప్తూ ఉంటుంది. అవునా సీత, ఇక నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సీత, ఆ త్రిలోక్ మామూలు మనిషి కాదు, నీతో ఇంకా డీప్గా ఎలాగైనా సరే ఎంక్వైరీ చేయిస్తూనే ఉంటాడు. ఆ మహాలక్ష్మి కూడా వదిలిపెట్టదు, త్రిలోక్తో ఏదో ఒకటి చేయిస్తూనే ఉంటుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, మిథునలాగా బయట జాగ్రత్తగా మాట్లాడు అని చెప్తూ ఉంటుంది. అలాగే అనే లోపే శివకృష్ణ అక్కడికి వస్తాడు. అమ్మో పిన్ని నాన్న వచ్చేస్తున్నాడు, నేను లోపలికి వెళ్ళి సీతలాగా రెడీ అయ్యి వస్తాను, మీరు ఈలోపు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి సీత రెడీ అవుతూ ఉంటుంది. బాగున్నావా అమ్మా అంటూ పలకరిస్తూ ఉంటాడు శివకృష్ణ. ఇక సీత వచ్చి నాన్న ఎప్పుడు వచ్చావు అంటూ హక్ చేసుకుంటూ దగ్గరికి వెళ్తుంది. ఎలా ఉన్నారు అని అడిగే లోపే ఇక లలిత నిన్ను అడిగానని చెప్పమందమ్మా రేవతి, నీకు చాలా thanks చెప్పమంది అని చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న, ఏమైనా పని మీద వచ్చావా అని సీత ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునమ్మా, మీ అత్తమ్మ కేసు విషయమై వచ్చాను. నీ వేలి ముద్రతో పాటు ఆ కత్తి మీద ఇంకొకరి వేలి ముద్రలు కూడా కనిపించాయి. అది ఎవరివో మనం మీ ఇంటికి వెళ్ళి అందరి వేలి ముద్రలు తీసుకుందాం అని చెప్తూ ఉంటాడు. నాకు ఒకరి మీద డౌట్ ఉంది నాన్న, గౌతమ్ మీద. నా మీద హత్యా ప్రయత్నం కూడా జరిగింది ఆ ఇంట్లో ఉన్నప్పుడు అని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అవునా సీత, మరి ఇన్ని రోజులు నాకు చెప్పలేదే, తొందరగా వెళ్దాం పదా అని కంగారు పెడుతూ ఉంటాడు శివకృష్ణ. రేవతి సీతని పక్కకి తీసుకువెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. సీత, మీ నాన్నకి మిథునగా నువ్వు యాక్ట్ చేస్తున్న విషయం మొత్తం చెప్పేయచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. కిరణ్ కూడా, వద్దు పిన్ని, ఇప్పుడే నన్ను మిథున అని అందరూ నమ్ముతున్నారు. ఈ విషయం చెప్తే నాన్న ఒప్పుకోరు, ఇప్పుడే ఎందుకు, తర్వాత చెప్దాం అని చెప్తూ ఉంటుంది. సరే అయితే జాగ్రత్తగా ఉండు అని హెచ్చరిస్తూ ఉంటుంది. శివకృష్ణ సీత ఇద్దరు కూడా రామ్ ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. వాడు ఎవడో తెలియాలి కానీ నాన్న రివాల్వర్తో ఖచ్చితంగా షూట్ చేసేస్తాను అంటూ సీత ఆవేశంగా వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళగానే మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది, ఏంటి మళ్ళీ తమరు ఎందుకు దయచేసినట్టు మళ్ళీ ఏ వంకతో వచ్చారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఈసారి నిజమైన బాంబుతోనే వచ్చాను అని అంటుంది సీత. ఏంటి సీత, ఎప్పుడు చూసినా ఏదో ఒక వేషాలు వేస్తూనే ఉంటావు, ఇది కరెక్ట్ కాదు అని జన అంటాడు. నేను సుమతి అత్తమ్మ కేసు విషయమై వచ్చాను. దాని మీద నా వేలి ముద్రలతో పాటు వేరే వేలి ముద్రలు దొరికాయి. అందుకనే ఫారెన్సిక్ వాళ్ళని పిలిపించాం, అందరి వేలి ముద్రలు కావాలి అని అడుగుతూ ఉంటుంది సీత. మేము ఇవ్వము, నువ్వు తప్పించుకోవటానికి కావాలనే ఇలా చేస్తున్నావు. నేను మీకు ఎలా కనిపిస్తున్నాను, హంతకురాల్లా కనిపిస్తున్నామా మేము మీకు అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కుదరదు, ఏదేమైనా సరే ఇవ్వాల్సిందే అని సీత పట్టుపడుతుంది. మేము ఇవ్వమని చెప్పాం కదా సీత, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కోప్పడుతూ ఉంటుంది. రామ్ మామ ఎక్కడా, నేను రామ్ మామతోనే చెప్పిస్తాను అంటూ రామ్ దగ్గరికి పైన గదిలోకి వెళ్తుంది. వెళ్ళగానే ఒక్కసారిగా రామ్ని గుద్దుకొని అలా ఇద్దరు మంచం మీద ఒకరిపైన ఒకరు పడిపోతారు. ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటారు. మామ నీకు ఏం కాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది. నాకేం కాలేదు, నీకేమైంది అని అడుగుతూ ఉంటాడు రామ్. నాకు రొమాంటిక్ టచ్ అయ్యింది మామ అని చెప్తూ ఉంటుంది. ఏంటి మామ అలా చూస్తున్నావు, ఫీలింగ్స్ వస్తున్నాయా అని అడుగుతూ ఉంటుంది సీత. ముందు నువ్వు దూరంగా జరుగు అని సీతని పక్కకి నెట్టేస్తూ ఉంటాడు. ఇంతకీ ఎందుకు వచ్చావు నువ్వు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. చెప్తాను మామ, అన్నీ చెప్తాను, ఎలా ఉన్నావు మామ అని అడుగుతూ ఉంటుంది. ఇలాగా ఫారెన్సిక్ వాళ్ళని తీసుకువచ్చాను, అత్తమ్మ విషయంలో వేలి ముద్రలు కావాలి, కానీ మీ పిన్ని ఇవ్వనంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ సీత ఇద్దరు కలిసి కిందకి వెళ్తారు. రామ్ ఏం చెప్తాడో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.